1949 నవంబర్ 20న ఒక మహావీరుడు పుట్టాడండి ప్రపంచానికి వైద్యం చేయడానికి. ఆయనే జీవవృక్షం జయశాలి శ్రీ pd sundarao గారు. ఈ ప్రపంచానికి ఆయన ఆకులతో వైద్యం చేశాడు. ఆ మాటలు ఎంతో మంది దేవుడంటే తెలియక, దిక్కు తెలియక, మానవ జన్మకు అర్థం తెలియక కొట్టుకుపోతున్నారు ప్రవాహంలో, చీకట్లో బ్రతుకుతున్నారు. చీకటిలో బ్రతుకుతున్న ఎన్నో పాప జీవితాలకు వెలుగునిచ్చి పాపపు రోగాలతో, మానసిక రోగాలతో అల్లాడిపోతున్న ప్రపంచానికి ఒక వృక్షం. దివారాత్రములు వాక్యమును పెట్టుకొని 25 సంవత్సరాలు పరిశోధించి ధ్యానించిన ఆ జీవ వృక్షపు ఆకులు ఈరోజు వైద్యానికి ఉపయోగిస్తారు. మనందరి ఆత్మీయ తండ్రి శ్రీ జయశాలి pd sundarao గారికి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియచేస్తూ, మీరు ఇంకా ఎన్నో కాలాలు ఉండాలి, ఈ ప్రపంచాన్ని కాపాడాలి.